ఒక రేంజ్లో ఒక దేవుని అవతారంలో చూసాం కానీ ఒక లెవెల్లో ఉంటుంది యాక్టింగ్ అయితే సార్ది మాత్రం.
అదే దేవుడు వాలినప్పుడు ఆయన యాక్టింగ్ చాలా బాగుందన్నారు, విజువల్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అవన్నీ.
అరే రే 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 దాని గురించి అయితే మాట్లాడలేమన్నా మనము. దానికి మీరు అడుగుతుంటే నేను చెప్పాలంటే నాకు మొత్తం ఫైర్ వచ్చేస్తుంది, గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి నాకు. అక్కడ చూసి ఇక్కడ వచ్చి చెప్పాలంటే ఆ రేంజ్లో ఉంది సార్ దగ్గర.
మళ్ళీ మళ్ళీ చూసేలా ఉందా మూవీ? ఒకసారి చూస్తే సరిపోతుంది.
ఇవి ఎన్ని తరాలు ఎన్ని పార్ట్లు వచ్చినా మనకు చూడాలని అట్లాంటి మైండ్లో ఉంటుంది అనమాట. Part 1, part 2, part 3, part 4 ఇలా ఇట్లా ఇట్లా ఎన్ని ఎన్ని వస్తుంటే అన్నీ చూడాలనిపిస్తుంది. అట్లా ఉంది రిషబ్ శెట్టి సార్ యాక్టింగ్. ఇలా
ఎంత వస్తాయి అనుకుంటున్నారు కలెక్షన్?
కలెక్షన్ గురించి అయితే చెప్పలేమన్నా, కలెక్షన్ అయితే బాగా వాళ్ళు పెట్టిన దానికన్నా డబుల్ వస్తాయి అనమాట. డబల్ అయితే రావు, 1% అయితే వస్తాయి పెట్టిన దానికన్నా. పర్ఫార్మెన్స్ సూపర్ ఉందన్న రుక్మిణి గారిది అయితే బాగుంది, న్యాచురల్గా ఉంది యాక్టింగ్.
రేటింగ్ ఎంత ఇస్తారు?
మీరు అవతార్ సినిమా చూసారన్నా? ఎంతమంది చూసింటారు అవతార్ సినిమా? అవతార్ సినిమాలోకి ఎంటర్ అయినాక మీరు సినిమాకి వెళ్ళినట్లుండదు, అవతార్ ప్రపంచంలోకి మనల్ని తీసుకెళ్ళిపోతాయి. సేమ్ ఎక్స్పీరియన్స్ అన్న. మీరు ప్రపంచంలో అవతార్ సినిమాని ఏ విధంగా ఎక్స్పీరియన్స్ ఇచ్చి పడేసిందో, ఇండియాలో కాంతార సినిమా ఆ విధమైన పీక్ ఎక్స్పీరియన్స్ ఇచ్చి పడేసింది అన్న. మామూలు ఎక్స్పీరియన్స్ కాదు, ఒక గూస్ బంప్స్ ఇచ్చేసింది, ప్యూర్ గూస్ బంప్స్. ఇప్పటివరకు గూస్ బంప్స్ పునకాలంటే ఏమనుకున్నాను అయ్యా, ఫస్ట్ హాఫ్లో నాకు గూస్ బంప్స్ రాలే, పునకాలు రాలే. ఫస్ట్ హాఫ్ మొత్తం కామెడీ ఎంటర్టైన్మెంట్ మామూలుగా లేదయ్యా, మామూలు ఎంటర్టైన్మెంట్ కాదు, ఫుల్ ప్యాక్డ్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చి పడేశాడు ఫస్ట్ హాఫ్ మొత్తము. పునకాలు ఎప్పుడు వస్తాయి, గూస్ బంప్స్ వస్తాయని ఎదురు చూసి చూస్తే ప్రీ ఇంటర్వెల్ పోస్ట్ ఇంటర్వెల్ వచ్చే ఫైట్ సీక్వెన్సెస్ ఎమోషనల్ అయితే భయ్యా, అబ్బా మామూలు ఎమోషన్స్ కాదు భయ్యా. ఇప్పుడు వరకు బాహుబలిలో చూసి ఎమోషనల్ తట్టుకోలేకపోయా, ఇలాంటి ఎమోషన్లు నేను చరిత్రలో చూడలేదు భయ్యా. ఒక స్టన్నింగ్ అంటే గుండెలు పిండేసి ఎమోషన్స్ ఇచ్చే భయ్యా వచ్చాడు భయ్యా. రిషబ్ అంటే ఆ ఎమోషన్లు యాక్షన్ సీక్వెన్సెస్లో ఫైట్ చేస్తాడు భయ్యా, మామూలు ఫైట్ చేయడు. గ్లోబల్ బాక్స్ ఆఫీస్ని ఒక్కసారిగా షేక్ చేయబోయే యాక్టింగ్ పర్ఫార్మెన్స్తో, స్టన్నింగ్ విజువల్స్తో, వెనకాల వచ్చే బీజిఎం అయితే మైండ్ బ్లోయింగ్ విజువల్తో, ఆ Hombale Films ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో, ఇండియన్ స్టాండర్డ్తో సినిమా తీయలేదు భయ్యా, ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో సినిమా తీశాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇలాంటి సినిమా మీరు ఎప్పుడు చూసిండారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇలాంటి ట్విస్ట్లు, క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్లు కానీ ముందు వచ్చే ట్విస్ట్లు కానీ ఎవరు ఊహించలేరు భయ్యా. బాహుబలి లాంటి ట్విస్ట్లు ఉన్నాయి మన ఇండియన్ సినిమాలో. ఇప్పటివరకు బాహుబలి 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 అని చెప్పుకున్నారు భయ్యా. బాహుబలి వారసుడు వచ్చాడు, ఇండియన్ సినిమా మొత్తాన్ని స్మాష్ చేయబోతున్నాడు. బాక్స్ ఆఫీస్ మొత్తాన్ని, గ్లోబల్ బాక్స్ ఆఫీస్లో మొత్తాన్ని ఒక ఆస్కార్ లెవెల్ని తీసుకెళ్ళిపోయే గొప్ప భారతీయ చిత్రం భయ్యా. మీరు అడిగినట్లు సాంగ్స్ భయ్యా.
చాప్టర్ 1 సినిమా నేను చాలా 3 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా ఈ సినిమా కోసం. కాంతారా చూసిన తర్వాత నేను ఆ ప్లేస్కి వెళ్ళిన, అక్కడ అసలు నాకు ఎందుకో ఇంట్రెస్ట్ అనిపించింది కాంతారా 1. అది కాంతారా చూసినప్పుడు ఆ మ్యూజిక్ కానీ, ఆ పాటలకు కానీ ఆ యాక్టింగ్ కానీ అక్కడికి వెళ్ళి చూసా. చాలా విషయాలు తెలుసుకున్నాను అనమాట ఆ సినిమా గురించి కానీ ఆ స్టోరీస్ గురించి. అక్కడ రకరకాల ఇలాంటి దేవతలు 400లకు పైగా దేవతలు ఉన్నారనమాట. ప్రతి విలేజ్లో ఇలా ఉంటారు. ఇది ఇయర్లీ ఇప్పుడు నవంబర్ డిసెంబర్ నుంచి ఏప్రిల్ వరకు జరుగుతుంది అనమాట ఈ కాంతార కల్చర్. సినిమా మాత్రం చాలా బాగుంది. ప్రీక్వెల్ కాబట్టి అసలు ఆ కాంతార పునాదుల నుంచి సినిమా చూపించారు. అసలు దేవతలు ఎందుకు వచ్చారు, వాళ్ళు రావాల్సిన అవసరం ఏముంది ఈ భూమిపైకి అనేది క్లియర్గా చూపించండు. యాక్షన్ సీన్వెస్ కానీ మ్యూజిక్ కానీ చాలా బాగుంది సినిమా. అందరూ ఖచ్చితంగా థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ చేయాలి ఈ సినిమా మాత్రం.
డైరెక్టర్ ప్లస్ యాక్టరే కాదు, ఆవిడ చేసిన సీన్లు మామూలుగా లేదండి. ఇది ఫ్యామిలీ మూవీ, దేవుడి సినిమా. మాకు లాస్ట్ మినిట్స్లో గూస్ బంప్స్ మామూలుగా లేదు. నాకు మెయిన్ అనిపించింది ఏంటంటే ఆవిడ హీరోయిన్ ఉంటారు, ఆవిడ మంచిది దేవత అని అనుకుంటారు, కానీ కాదు బ్రదర్, ఆవిడ కొంచెము బ్లాక్ మ్యాజిక్ చేస్తుంది. నేను స్టోరీ చెప్పడం కన్నా మీరు థియేటర్కి వెళ్ళి చూడండి. మీకు నేను స్టోరీ చెప్పేసి మీకు అనిపిస్తుంది ఏంటబ్బా ఇటు స్టోరీ చెప్పేస్తున్నాడు, ఇంకా సినిమా చూడాల్సిన ఉత్సాహం మొత్తం పోతాయని.